చాలా మంది ఎన్ఎల్ఎం స్కీమ్లో భాగంగా Elevated Shed అంటే ఒక స్టెప్ పైన ఉన్నటువంటి షెడ్ వేసుకుంటూ ఉంటారు. ఆ లిట్టర్ పెంట ఇవన్నీ మలమూత్రాలు ఏవైనా క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది అన్న ఉద్దేశంతో. కానీ వీళ్ళు మాత్రం నేల మీదనే వేసుకున్నారు. ఎందుకంటే నేల మీద పెంచుకోవడం వల్ల వీటి క్లీనింగ్ అనేది కొంత కష్టం అవుతుంది, మనుషులు ఎక్కువ సంఖ్యలో అవసరం పడతారు. కాకపోతే గొర్రెల స్వభావ రీత్యా అవి గుంపులుగా ఉండడానికి, నేల మీద పడుకోవడానికి, వేడి జనరేట్ కావడానికి అన్ని అనుకూలంగా ఉన్నప్పుడే అవి బాగా పెరుగుతాయి. కాబట్టి ఇట్లా మేము నేల మీదనే పెంచుతున్నామని చెప్తున్నారు. షెడ్ పైన వేసుకున్న వాళ్ళకు కొంత చలికాలంలో కింది నుంచి సైడ్ల నుంచి ఎంతో కొంత గాలి వస్తుంది, చలికి ఇబ్బంది పడుతుంటాయి, కొంత ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. Elevated Shed లో అనుకూలతలు ఉంటాయి, ప్రతికూలతలు ఉంటాయి. అదేవిధంగా నేల మీద పెంచినప్పుడు కొన్ని అనుకూలతలు ఉంటాయి, ప్రతికూలతలు ఉంటాయి. Nalgonda జిల్లా నార్కట్పల్లి మండలంలోని నక్కలపల్లి గ్రామం ఇది. నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ లో భాగంగా మొత్తము సుమారు ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల వరకు గొర్రెలు, పొట్టేలు, గొర్రె పిల్లలను నేల మీదనే పెంచుతున్నాం. ఖర్చు తక్కువైనా కూడా మా గొర్రెలు అయితే హెల్దీగా పెరుగుతున్నాయి. రెండు సంవత్సరాలుగా ఇక్కడ గొర్రెలను పెంచుతున్నాం, పర్వాలేదు, మంచి పెరుగుదల అయితే మాకు కనిపిస్తుంది అనేది ఇక్కడ గొర్రెల ఫామ్ను నిర్వహిస్తున్నటువంటి రైతు బండా నరేందర్ రెడ్డి గారు చెప్తున్నారు.